మేము మన బాగా జాగ్రత్తగా వినండి ఈ మాటలు. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. ఇది సహజంగా రెండు అర్థాలను మనం తీసుకోవచ్చు. మనం ఆత్మీయంగా కొంచెం ఆలోచన చేద్దాం. చాలామంది విశ్వాసములోనికి వచ్చిన తర్వాత కొంతకాలానికి మరలా వాళ్ళు వెనకబడిపోయినటువంటి వాళ్ళుగా ఉన్నారు. మనము కొరింథీయులకు రాసినటువంటి ఆ పత్రిక పదకొండవ అధ్యాయంలో, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి మనం చదివినప్పుడు కొన్ని మనకు కండిషన్స్ చెప్పాడు ఆయన అక్కడ. ఎవరు పాత్రలో చేయి వేయాలా, ఎవరు వేయకూడదు, ఒకవేళ యోగ్యతను కోల్పోయి వేస్తే వాళ్ళు ఎలా, ఏ విధంగా వారు అయిపోతారు అని చెప్పేటువంటి ఒక మాట ఉంది అక్కడ. ఇరవై ఏడవ వచనంలో పదకొండు ఇరవై ఏడు చూస్తే, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడని ఇరవై తొమ్మిదిలో చెప్తాడు. అలాగే ముప్పై వచనంలో ఏం చెప్తాడు? ఎందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు అన్నాడు. అంటే ఇంటికాడ పండుకొని నిద్రపోతున్నారనే వాళ్లకు ఆత్మీయ స్పర్శ, విశ్వాసి అయినటువంటి స్పర్శ లేకుండా పోయిందని. నేను ఒక విశ్వాసిని, యేసు ప్రభు నామములో శుద్ధి చేయబడినటువంటి జీవితం గలవాన్ని, రక్షణ పొందిన వాణ్ణి, రక్షణ పొందిన దానను, నేను దేవుని సొత్తును, దేవుని బిడ్డను, బాప్తిసం పొందినటువంటి బిడ్డను, నేను ప్రభు చేత ఎన్నుకోబడినటువంటి బిడ్డను అనేది మర్చిపోయి ఉంటారట. అది దాని అర్థం. చాలామంది నిద్రిస్తున్నారు అని అంటే ఆత్మీయ స్పృహ అనేది లేకుండా పోయింది. నేను ఆదివారం నేను మనిషిని అన్నప్పుడు ఏం చేయాలా? ఆకలి, దప్పిక, ఈ అవసరతలు ఎట్లా తీర్చుకుంటామో విశ్వాసి అన్నప్పుడు విశ్వాసి చేయాల్సినటువంటి కొన్ని కార్యాలు ఉన్నాయి. ప్రభు యొక్క బల్లాను గూర్చినటువంటి అవగాహన లేకుండా ఉన్నారు అని దాని అర్థం. ఆయన ప్రాణత్యాగమును సరిగ్గా వారు గ్రహించకుండా ఉన్నారని అర్థం. అందుకు ఈ మాట మనం గుర్తు చేసుకోవాలా. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు.
మనము విశ్వాసం కాబట్టి ఆదివారమున మనకు జ్ఞాపకము ప్రభు బల్లా జ్ఞాపకం వస్తూ ఉంది, ఆరాధన జ్ఞాపకం వస్తూ ఉంది, సంఘ సహవాసం జ్ఞాపకం వస్తూ ఉంది. ఎందుకు? ప్రభులో మనము జీవించున్నాం కాబట్టి. ప్రభులో మనము జీవించున్నాం కాబట్టి జీవించే వాళ్ళకు జ్ఞాపకం ఉంది, నిద్రించే వాళ్ళకు, మరణించిన వాళ్ళకు జ్ఞాపకం ఉండదట. ఆయన గురించినటువంటి జ్ఞాపకం లేదు. ఓ మా మర్చిపోయినానే అని ఇక్కడికి వెళ్ళుకుంటాం, మర్చిపోతాం. మనము దేవుణ్ణి మర్చిపోతే ఎంత నష్టమో, మనల్ని దేవుడు మర్చిపోతే కూడా ఎంతో నష్టం ఉంది కదా. మనం దేవుణ్ణి మర్చిపోతాం, కానీ దేవుడు ఒకవేళ మనల్ని పూర్తిగా మర్చిపోతే మన పరిస్థితి ఏంటి? అందుకు ఆయన ఏమంటాడు, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. అంటే నాలో జీవం ఉంది అని ఒప్పుకుంటా ఉన్నాడు. నాకు ఒక జీవం ఇచ్చావు, అది నీ సన్నిధిలో నేను జీవించడానికి కృప నేను పొందుకున్నాను. పాతాళంలో ఎవరయ్యా నీకు కృతజ్ఞతలు చెల్లించేది? పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞత చెల్లించరు? నేను ఇక్కడ భూమి మీద ఉండి నన్ను సజీవంగా ఉంచినందుకు నేను నీకు కృతజ్ఞత. కాబట్టి మనం సజీవంగా ఉన్నాం కాబట్టి, మనకు జ్ఞాపకం ఉంది కాబట్టి, దేవుడు మనం రక్షించినాడని జ్ఞాపకం ఉంది కాబట్టి, ఆదివారమున సంఘానికి బల్ల అనేది ఉందని జ్ఞాపకం ఉంది కాబట్టి మనం ఆయన దగ్గరికి వచ్చి ఈ బల్లాలో పాల్పొందుతూ ఉన్నాం. చాలామందికి దేవుని జ్ఞాపకాలు లేవు, అందుకు వారు దేవుణ్ణి ఇంకా వెతకటం లే, ఇంకా దేవుణ్ణి పొందలే. కాబట్టి మనము ఎంత ధన్యులమో ఈ మాటను బట్టి అర్థం చేసుకోవచ్చు. కొంచెం మీకు తగ్గి దేవుడు మరి ఇలాంటి జీవితం పొందినటువంటి మనకు ఇంకా ఏమి ఇవ్వదలుచున్నాడు మనం అంటే, ఈ ఐదవ కీర్తనలో పన్నెండవ వచనంలో చెప్పినటువంటి ఆ మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తాడో చెప్తున్నాడు ఇక్కడ. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. నీతిమంతులను ఆశీర్వదించువాడాయన. మనము మొదటి వర్తమానంలో చదువుకున్నట్టుగా మనలో నీతి అనేది ఉంటే, దాన్ని నిలకడగా మనం కలిగి ఉంటే, నీతి అనే వస్త్రం మనం ధరించుకుని ఉంటే, ఇప్పుడు ఎఫెసీ పత్రికలో రాయబడింది నీతి అనే మైమరువు ధరించుకుని అనేది కదా. కాబట్టి నీతి అనే దాన్ని మనం కప్పుకొని ఉంటే, కలిగి ఉంటే, ఈ నీతిని ధరించుకున్నటువంటి మనకు దేవుడు ఆశీర్వాదాన్ని కూడా జోడు చేస్తా ఉన్నాడు ఇక్కడ. నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. దేవుని ఆశీర్వాదం కావాలని కదా మనం ప్రతిరోజు కోరుకుంటాం. కాబట్టి నీతి అనే దాన్ని మనం విడవకుండా ఉంటే ఆశీర్వాదము కూడా మనకు అనుగ్రహించబడుతుంది. నీతి లేకపోతే ఆశీర్వాదం ఎలా వస్తుంది?
కాబట్టి నీతిమంతులనుగా తీర్చినవాడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన నీతిని మనం కాపాడుకోవాలి. దేవుడిచ్చిన నీతిని మనము పాడు చేసుకోకూడదు. కేడముతో కప్పినట్టుగా నీవు వారిని దయతో కప్పుదువు, నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసిస్తారు. దేవునిలో మనం సంతోషంగా ప్రభు కృపను బట్టి మేము బాగున్నాము అని చెప్పే ఒక సంతోషకరమైనటువంటి ఆ ఉల్లాసంతో కూడినటువంటి జీవితం మనలో రావాలి. బాగున్నామంటే ఏం బాగులే, ఒకటే బాగు. పోయిన సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంటే, పోయిన నెల అంతే, ఈ నెల అంతే, ఈ వారం అంతే, ఆ వారం అంతే. ఇది బాగున్నట్టు కాదు, ఇది సంతోషంగా ఉన్నట్టు కాదు. ఈ దిగులంతా, ఈ భారమంతా, ఈ కష్టమంతా, ఈ కన్నీరంతా, ఈ వేదనంతా తొలగిపోవాలంటే మనం దేవుణ్ణి కోరుకోవాలా. దేవుడు చెప్పినవి చేయాల. దేవుడు మనల్ని చూసి సంతోషించేంతగా ఎదగాల. దేవుడు మనల్ని చూసి ఆశీర్వదించేంతగా మనం దీనులం కావాలి. దేవుడు మనలో ఎప్పుడు సంతోషిస్తాడట? ఇదే ఐదో కీర్తనలు అంటున్నాడు చూడండి. ఎప్పుడు మనల్ని మనల్ని ఆశీర్వదిస్తాడో ఆయన, ఎప్పుడు మనకు మనలో సంతోషిస్తాడో ఐదవ కీర్తనలో చెప్తున్నాడు నాలుగో వచనంలో, ఐదు నాలుగు మా ఆ దేవుడట దుష్టత్వమును చూచి ఆనందించేవాడు కాదట. ఏం చూసి ఆనందిస్తాడు మరి? తన భక్తులను చూసి ఆనందిస్తాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాడు. ప్రియమైన వారిలో ఆనందిస్తాడు ఆయన. తన పట్ల ఎవరు భక్తి కలిగి ఉంటారో, భయం కలిగి ఉంటారో, తనకు ప్రియముగా ఉంటారో వారిలో ఆనందిస్తాడు ఆయన. దుష్టత్వమును చూచి ఆనందించేవాడు కాదు. మనలో దుష్టత్వం ఉందనుకోండి, నా పిల్లలు ఎంత బాగున్నారా, ఎంత బాగా తిడుతున్నారా, ఎంత బాగా నరుకుతున్నారా, ఎంత బాగా దూషిస్తున్నారా, ఎంత బాగా కొట్టాడుతున్నారా బాబా బాబా అని ఎవరు లోకంలో సంతోషిస్తారేమో కానీ దేవుడు సంతోషించాడు. హేబెలును కయీను చంపితే దేవుడు సంతోషించినాడా? గద్దించినాడు. ఎందుకయ్యా నీ తమ్ముని మీద పడి నువ్వు? దుష్టత్వములో ఆయనకు సంతోషం లేదు. దుష్టత్వంలో దేవునికి సంతోషం లేదు. ఆయన ఆనందించేవాడుగా. నువ్వు దుష్టత్వంలో ఉండడం, నీలో దుష్టత్వం ఉండడం. ఇప్పుడు నువ్వు దుష్టత్వం లేకపోయినావు అనుకో, మళ్ళీ బయటికి తీసుకురావచ్చు. నీలోనే దుష్టత్వం ఉందనుకో, అది పెద్ద పని. కాబట్టి దుష్టత్వమును చూచి ఎక్కడ చూస్తారు? దుష్టత్వం ఎక్కడుంటుంది? సకల దుష్టత్వమును ఎక్కడుంది? హృదయంలోనే ఉంది కదా. సకల దుష్టత్వమును విసర్జించి అని ఎఫెసీ పత్రికలో రాయబడింది.
కాబట్టి విశ్వాసిలో దుష్టత్వానికి చోటు ఉండకూడదు. ఎందుకంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. విశ్వాసిని దేవుడు చూస్తున్నాడా లేదా? చూస్తున్నాడా లేదా? చూస్తున్నాడు. దావీదు అన్నాడు కదా, నేను కూర్చుండుట, నేను నిలుచుట, నేను నడుచుట, నేను పరుండుట, నేను తలంచుట, నేను మాట్లాడుట, నేను యోచించుట అన్నీ నీకు తెలియను అన్నాడు. అంటే అన్నీ చూస్తున్నాడు ఆయన. అందుకే మన దేవునికి పేరు, ఒక ఆమె పేరు పెట్టింది, ఆయన చూచుచున్న దేవుడు. ఎవరామె? ఆగరు. ఆగరు అనేటువంటి ఆమె ఏం పెట్టింది పేరు? చూచుచున్న దేవుడు. ఆయన చూస్తున్నాడు. ఆమె బిడ్డ ఏడుస్తూ ఉంటే చూసినాడు, ఆమె వెలివేయబడింటే చూసినాడు, ఆమె దిక్కులేనిదిగా ఉంటే చూసినాడు, తన కుమారుడు దప్పికని ఉంటే చూసినాడు. చూసిన దేవుడు ఏం చేసిన అట్నే ఉన్నాడా? బొమ్మలు అయితే అట్నే ఉంటాయి, చూచంటాయి. నువ్వేమన్నా చేస్తాండు, నువ్వు పొల్లాడుతుండు చూచంటాయి, ఏడుచండు చూచంటాయి, ఏం చేయవు బొమ్మలు. కానీ దేవుడు జీవంగల వాడు ఏం చేసినాడు? ఆ బిడ్డ నీళ్లు దప్పికతో ఏడుస్తూ ఉంటే తల్లికి చెప్పినాడు, బొమ్మ ఆ ఊట అక్కడ ఉంది చూడు, ఆ ఊట దగ్గరికి పోయి ఆ నీళ్ళ తిత్తి నీళ్లు పట్టుకొని నువ్వు నీ కుమారుడు తాగి బతకండి, నీ కుమారుని నేను ఆశీర్వదిస్తాను పో అని చెప్పినాడు. అది చూచుచున్న దేవుడు అంటే. చూస్తున్నంటే అర్థం ఏంటంటే నువ్వు ఏకసాట్లు పడేది చూస్తా ఉన్నాడు ఆయన, నువ్వు ఏ బాధపడేది చూస్తా ఉన్నాడు, అన్నీ చూస్తా ఉన్నాడు ఆయన. అప్పుడు ఆయన నిన్ను ఆదుకునేవాడు. ఇశ్రాయేలు ఐగుప్తులో బానిసత్వంలో మగ్గిపోయి ఉన్నారు, డొక్కలు లోపలికి పోయి ఉన్నాయి, వాళ్ళు కఠినమైనటువంటి దాస్యంలో ఉన్నారు. దేవుడు వారిని చూచెను అని రాయబడింది, వారి మూలుగులను వినను అని రాయబడింది. వాళ్ళని చూసినాడు ఆయన, వాళ్ళ బాధను చూసినాడు, వాళ్ళ పని ఒత్తిడి చూసినాడు. ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళు. ఎనిమిది గంటల కష్టము ఒక డ్యూటీ అయితే వాళ్ళు అదనంగా ఇంకా ఎక్కువ చేయించుకుంటా ఉన్నారు. పన్నెండు గంటలు పని చేయించుకుంటా ఉన్నారు, ఆహారం సరిగ్గా పెట్టకుండా ఉన్నారు, వాళ్ళ ప్రాణాలను నలగొడతా ఉన్నారు. దేవుడు వారిని చూశాడని రాయబడింది. అదే కాదు, అన్ని చూస్తాడైనా. సొదొమ గొమొర్రా పట్టణాలలో పాపం పెరిగిపోతా ఉంటే నేను దిగిపోయి వాళ్ళని చూసేస్తానన్నాడు. వాళ్ళు చేసే పాపము అతిక్రమం ఎక్కువైపోయింది, నేను వాళ్ళని చూసేస్తాను, వాళ్ళ పరిస్థితి ఏదో తెలుసుకొని వస్తానన్నాడు. అన్నీ చూస్తున్నాడు ఆయన. అందుకే దుష్టత్వాన్ని విశ్వాసంలో చూసి తట్టుకోలేడు ఆయన. ఆయన మనల్ని పరిశుద్ధపరిచాడు. యేసు ప్రభు వారి యొక్క అమూల్యమైన రక్తం ఉన్నాడు. అది ఎలాంటి రక్తం అట? పేతురు చెప్పాడు కదా, రెండవ అధ్యాయము మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో కదా మాట చెప్పింది. ఒకసారి చదవండి ఆ మాట, మనసుకు తెచ్చుకుందాం. మూడు నాలుగు వచనాలు అనుకుంటాను.
అలాంటి మాటలే మనం చదువుతూ ఉండాలి అప్పుడప్పుడు. మనం ఏ విధంగా శుద్ధి చేయబడ్డాం. కానీ పూర్వము ఏదైనా బట్టలకు మరక ఉంటే సాకలి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే బాగా ఉతికేవాళ్ళు. ఇంకా ఏదైనా మొండి మరకలు ఉంటే వాళ్ళు ఉడకబెట్టి ఆ ఏదో మెటీరియల్ ఇంత వేసి ఆ మలినాన్నంతా పోగొట్టేవాళ్ళు. అప్పుడు తెల్లగా కాంతిగా ఉంటాయి. ఆ ఏట్లో పరుస్తూ ఉంటే బట్టలు ఆ వాళ్ళు దాన్ని శుద్ధి చేసినప్పుడు ఎంత బాగుంది రబ్బా అనిపిస్తారు. వాళ్ళ తర్వాత ఐరన్ చేసి బట్టలు ఇంటికి తీసుకొస్తే వేసుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మలినము అంతా కూడా తీసివేయబడింది. ఈరోజు మన పాపం ఎంత భయంకరమైంది. అరికాలం మొదలుకొని నడినెత్తి వరకు మనలో ఉన్నటువంటి పాపము తీసివేయాలంటే ఎవరి వలన సాధ్యమవుతుంది? దానికోసము అమూల్యమైనటువంటి రక్తం పనిచేసింది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో ఉంది చూడండి అన్నమాట. మనం ఏ విధంగా రక్షించబడ్డామో చెప్పినటువంటి మాట. ఎన్నో వచనం చదువుతున్నామా? రెండో అధ్యాయం, సారీ ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుమా, పద్దెనిమిది పంతొమ్మిది, సారీ అమ్మా. చూడండి, పితృ పారంపర్యమైనటువంటి, పితృ పారంపర్యం అంటే పితరుల కాలం నుంచి పరంపరం వస్తానే ఉందన్నమాట. మా అబ్బా ఇట్లా పోతున్నాడు, మా అబ్బా ఆటికి పోతుంటే అటనే చేస్తున్నాం మేము. ఆటికి పోకుండా అంటే అంత ఈ సంవత్సరం బాగలేదు, అందుకే ఈ సంవత్సరం పోతున్నాం వాటికి కొండకు. పితృ పారంపర్యం, కొండకు పోతారు, గుంతలేకి పోరు, అన్ని కొండలకి ఎక్కిపోతుంటారు మేకలు మాత్రం. ఆటికి పోవాలా, ఈటికి పోవాలా. పితృపారంపర్యం, పితృపారంపర్యము ఆచారము వలన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా. అవి ప్రవర్తనలో మార్పు ఏం తీసుకురాలే, ప్రవర్తన ఇంకా చెడగొడతా ఉన్నాయి. పితృపారంపర్య ఆచారాలన్నీ కూడా మనిషి యొక్క ప్రవర్తనను చెడగొడతా ఉన్నాయి. పితృపారంపర్య చర్యలు మన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. దీనికోసం వెండి మనం ఖర్చు చేసి వెండి నేను ఇచ్చుకుంటా, బంగారం ఇచ్చుకుంటా అంటే ప్రవర్తన మారలే. ఆడ వెండినిచ్చిరి, బంగారం ఇచ్చిరి. చాలామంది చెప్తుంటారు, ఆ ఫలానా చోటికి ఇంత బంగారము ఇచ్చినారు కానుక, ఈడ ఇచ్చినారు, ఇది ఇది ఇట్లా చేసినారు, ఈ వెండితో కిరీటం చేసినారు, ఈ వెండితో వడ్డానం చేసినారు, ఈ వెండితో ఇది చేసినారు. దాంతో ఏమీ రాలే.
దాంతో పాపాలు పోలే. ఎందుకంటే వాడు అది చేసి వచ్చి ఏం చేస్తాడంటే, ఇంకా అయిపోయిందమ్మా ఇంత ఇచ్చినా మళ్ళా నేను మళ్ళా నా వ్యాపారంలో మోసం చేయొచ్చు, ఇంకా ఎవరి కొంపలైనా ముంచవచ్చు, వ్యాపారాలు మోసం చేస్తారు, కొంపలు ముంచుతారు, అన్యాయం చేస్తారు, అన్నీ చేస్తారు. ఆడేమో వడ్డానం ఇచ్చొచ్చినాడు, ఆడేమో కిరీటాలు పెట్టొచ్చినాడు, పోతుందా పాపం? పోలే. అట్లా ఎట్లా పోయింది మరి పాపం? చెప్తున్నాడు చూడండి, అమూల్యమైన రక్తము చేత అన్నాడు. అమూల్యం అంటే ఎవరి దెబ్బ ఆ రక్తం? గొర్రెదా, మేకదా, పొట్టేలుదా, దూడదా? కాదు. అమూల్యమైన రక్తం అంటే అది ఒకప్పుడు గొర్రె పిల్లలు ఇచ్చేవాళ్ళు, ఏడాది లోపు ఉండే గొర్రె పిల్లలు. మళ్ళీ గొర్రెలు అంటే అన్నీ కాదు, ఏడాది లోపు ఉండే కల్మషం లేనటువంటివి అన్నమాట. దూడలు కల్మషం లేనటువంటివి. అవి కొంతకాలం జరిగింది. అయితే వద్దు, కల్మషం లేనటువంటి ఒక మనిషి యొక్క రక్తమే అది, యేసు ప్రభు వారి యొక్క రక్తం, పరిశుద్ధుడి యొక్క రక్తం. అదే అక్కడ చెప్తున్నాడు, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషం. ఆయన రక్తంలో దోషం లేదు, నిష్కలంకం, ఆయన రక్తంలో కలంకం లేదు. గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత యేసు ప్రభు వారు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పినారు కదా. అందుకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, ఆ గొర్రెపిల్ల రక్తం కాదు, గొర్రెపిల్ల వంటి క్రీస్తు. గొర్రెపిల్ల వదకు తేబడు గొర్రెపిల్లలా ఉంటుంది. యజమాని పట్టుకుని పోతా ఉంటాడు, తాడు పట్టుకుని పోతుంటాడు. వదకశాలకు తీసుకుని పోయినప్పుడు ఒకసారి నేను ఒక వీడియో చూసినాను. వధించే వాడిని వెనకమ్మడి పోయి గొర్రెపిల్ల ఆ వధించేదానికి ఒకటి ఇట్లా పెట్టింటాడు, దాని మీదకి పోయి అది పెడుతుంది అనమాట, తల అదే పెడుతుంది. ఎందుకంటే నేను ఇంకా దీనికి సరెండర్ అయిపోయాను, నా నా ప్రాణం ఇప్పుడు తీస్తారు, నన్ను వధిస్తాడు యజమాని తెలిసి అది పోయి అక్కడ పెడుతుంది. అప్పుడు అతడు వధిస్తాడు కదా మామూలుగా, ఆ విధంగా. కాబట్టి వదకు తేబడిన గొర్రెపిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తను చంపుచున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నేనే ఎవరిని వెతుకుచున్నారు మీరంటే యేసును, నజరేయుడిని యేసునంటే నేనే ఆయన్ను పట్టుకోండి అన్నాడు. అందుకే తన్ను తాను మరణమునకు ఆయన అప్పగించుకొనెను అని రాయబడింది. మరణానికి అప్పగించుకున్నాడు ఆయన. కాబట్టి అమూల్యమైనటువంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డాం. కాబట్టి అమూల్యమైన రక్తము చేత విమోచించబడిన మనకు దేవుడు విమోచనం అనేది జరిగించినాడు, స్వస్థతనిచ్చినాడు, పరిశుద్ధతనిచ్చినాడు, నీతినిచ్చినాడు. కాబట్టి ఇప్పుడు మనలో మరలా దుష్టత్వం అనేది చూస్తే దేవుడు ఊరుకుంటాడా? ఆయనకు బాధలేస్తాడు. కాబట్టి దుష్టత్వమునందు ఆయనకు ఆనందము లేదు. దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కాడు. మళ్ళా చదువుదాం మాటను. డాంబికులు ఆయన సన్నిధిలో నిలవలేరు. అదే కదా రెండో మాట ఏముంది?
చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. ఇప్పుడు మనం విశ్వాసులమైన చెడుతనము అనేది మనకు దూరంగా ఉండాలి. చెడ్డ కార్యాలకు మనం దూరంగా ఉండాలి. చెడు తలంపు మనకు కలగకూడదు, చెడు ఆలోచన మనకు రాకూడదు, చెడు క్రియలు మనము చేయకూడదు, చెడు క్రియలు మనం ప్రోత్సహించకూడదు. చెడుతనమునకు దేవుని యొద్ద చోటు లేదు. మనలో చెడుతనమును కొట్టేసినాడు ఆయన, చెడుతనమును తీసేసినాడు ఆయన, మనకు మంచితనము ఇచ్చినాడు ఆయన, మనము మంచిలో ఉండాలని కోరుకున్నాడు ఆయన. కాబట్టి మనం ఆశీర్వదించబడాలంటే నీతిని కలిగి ఉండాలా, అలాగే చెడుతనాన్ని తీసేసుకోవాలా, దానికి దూరంగా ఉండాలా అనేది దేవుని యొక్క వాక్యం చెబుతుంది. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు అని చెప్పి దేవుని యొక్క ఇష్టాయిష్టాలను భక్తుడు తెలుసుకున్నాడు. ఎవరు చెప్తున్నారన్నమాట? డాంబికులు నీ సన్నిధిలో నిలవలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు అని ఎవరు చెప్తున్నారు? భక్తుడు చెప్తున్నాడు. అంటే దేవుని ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసుకున్నాడు ఆయన. దేవుని ఇష్టాయిష్టాలు అంటే నీకు నాకు తెలిసి ఉండాలి, ఇది ప్రభుకి ఇష్టము. ఇప్పుడు మీరు చూడండి, ఏదైనా ఒక షాపుకు పోయి ఏదైనా తీసుకుంటే, ఆ ఈ కలరు మా పాపకు నచ్చదులే, ఈ కలరు మా వానికి నచ్చదులే, ఈ ఈ ఈ స్వీట్ మా వాడు తినడులే, ఈ స్వీట్ మా వాళ్ళు తినరులే అంటాం. అంటే అవతల వాళ్ళ ఇష్టాయిష్టాలు మనకు తెలుస్తున్నాయి కదా. మరి అది తెలిసినాక దేవుని ఇష్టాయిష్టాలు కూడా తెలియాలి కదా. డంబంగా ఉంటే దేవుడికి ఇష్టంలే, చెడుతనంతో ఉంటే దేవుడికి దేవుడికి మంచితనంతో ఉంటే ఇష్టం, అనుకువగా ఉంటే ఇష్టం, విధేయతగా ఉంటే ఇష్టం, సాత్వికంతో ఉంటే ఇష్టం. కాబట్టి ఆయనకి ఇష్టమైన దాన్ని మనము ప్రదర్శించాలి, ఆయనకి ఇష్టమైనది జీవించాలి. అలాగా మన జీవితాన్ని మనము ఆశీర్వాదకరంగా మలుచుకోమని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని ఇష్టాయిష్టాలు తెలుసుకోకపోతే వాక్యం చెప్తుంది, ప్రభువునకు ప్రీతికరమైనది ఏదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధాల వలె నడుచుకునుడి. ప్రభుకి ఏది ప్రీతికరం, ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? ప్రభునకు ప్రీతికరంగా ఉందాం. పాడైన జీవితాన్ని ఆయన మార్చేసినాడు కదా, పరిమళింపజేసినాడు కదా, నశించిన జీవితాన్ని ఆయన బ్రతికించినాడు కదా, వెదకి రక్షించినాడు కదా. కాబట్టి మరలా మనము పాత వాటి వైపు కాదు. కొలస్సీ పత్రిక చెబుతుంది, మీరు క్రీస్తుతో కూడా బ్రతికిన వారైతే, లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మీ దృష్టి పెట్టండి, మనస్సు పెట్టండి అని చెప్తుంది. కాబట్టి పరలోకానికి వెళ్ళడానికి అవసరమైనటువంటి సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం ఉండబోయేది పరలోకంలో. ఈ భూమి మీద ఉన్నంతకాలం దేవుడు మనకి ఇవ్వాల్సినటువంటి కృప ఆశీర్వాదాలు ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని నామాన్ని మనం ప్రేమించుదాం, దేవునిలో మనం ఆనందిద్దాం, దేవుడు మనలో కోరుకున్న దాన్ని మనం కలిగి ఉందాం. ఇంకా మనకు నాలుగు నాలుగు ఒక మాట చూడండి, ఆ మాట చెప్పి ముగించుకుందాం.
నాలుగు నాలుగు కీర్తనలో ఏముంది? ఆ ఏం చెప్తున్నా చూడండి, భయము నొంది పాపం చేయొద్దండి. దేవుని మీద భయం ఉన్నవాడు పాపానికి దూరంగా ఉంటాడు. భయం లేనివాడు పాపాన్ని ఈజీగా చేస్తాడు. పాపము అనేది నిన్ను ఆకర్షించవచ్చు, రకరకాలుగా నిన్ను హిప్నటైజ్ చేయొచ్చు, నిన్ను ఆకర్షించవచ్చు. కానీ నీలో దేవుని భయం ఉంటే నువ్వు పాపం చేయకుండా ఉంటావు. ఎందుకంటే దేవుడు నిన్ను పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా మార్చిన ఆ మనస్సు నీకు అర్థమైతే, ఆ త్యాగం నీకు అర్థమైతే, దేవుడు నిన్ను కాపాడాడు, రక్షించాడు, స్వస్థపరిచాడని నీకు జ్ఞాపకం ఉంటే పాపం వైపు నువ్వు పరుగులెత్తవని ఆయన చెప్తున్నాడు. కాబట్టి భయము నుండి పాపం చేయకండి. మీరు పడకల మీద నుంచి లేవగానే, చూడండి, పడకల మీద ఉండగానే, లేకముందే మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరకుండండి, ఊరకుండండి. ఏదో ఒకటి చేయాలని పోవాకండి, పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండండి. పడకల మీద ఉండగానే ధ్యానం చేసుకోండి. ముందు దేవునికి మనం thanks చెప్దాం, కృతజ్ఞత చెల్లించుదాం, ప్రార్థన చేద్దాం. ఎన్ని ఈ కీర్తనలో ఎన్నో ప్రార్థన అనుభవాలు ఉన్నాయి. ఆయన అంటాడు కదా ఐదు మూడులో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడు. అమ్మా బెడ్ కాఫీ, నాయనా బెడ్ కాఫీ. పొద్దున్నే బెడ్ కాఫీ అడిగే వాళ్ళు లేరా? మంచం దిగకముందే ఏం చేసినావు, టిఫిన్ ఏం చేసినావు? ముందు నీ దేవుణ్ణి అడుగు, దేవుడు నాకేమి ఇవ్వబోతున్నావు, దేవా ఈరోజు నాకు కావాల్సిన ఆహారం సిద్ధపరిచినావు ఏది? అట్లా ఉండాలి మనం. అంతేగాని పొద్దున్నే ప్రార్థన సిద్ధం చేయాలంట. ప్రార్థన సిద్ధం చేసి కాచుకొని ఉంటా అంట. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉంది. మనం టీ కాసుకొని పెట్టుకుంటాం, ఉదయాన్నే టీ కాసుకుందాం. దానికంటే ముందు ప్రార్థన కాచి పెట్టుకోండి అమ్మా. పిల్లలు బాగుపడతారు, పెద్దలు బాగుపడతారు, కుటుంబాలు బాగుపడతాయి. కాఫీ టీలు వద్దని కాదు చెప్పేది, ప్రార్థన మానుకోవద్దని చెప్తున్నాను. పా టీకి, బిస్కెట్లకు, బిర్యానీకి, భోజనానికి ఇచ్చే ప్రాముఖ్యత దేవుని సన్నిధిలో ప్రార్థన చేసడానికి లేకపోతే మన విశ్వాసమా పిశాసులమా? మన విశ్వాసము విశ్వాసము కదా. కాబట్టి దేవుడా కాపాడిన రాత్రంతా, ఈ ఉదయానికి నీకు స్తోత్రం దేవా అని చెప్పి దేవునికి చెల్లించాల్సిన స్తుతులు చెల్లించి దేవుని నుండి పొందాల్సిన మేలును పొందుకొని పని ప్రారంభిస్తే ఆశీర్వాదం. అప్పుడు నువ్వు కాచి పెట్టుకుంటే దేవుడు నీకు కావాల్సినవి ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఈ విధంగా ఆ, దేవుని యొక్క నడిపింపు మనం అందరం కోరుకుందాం. ప్రభు చిత్తాన్ని తెలుసుకుందాం. ఆయన మనలో మరలా దుష్టత్వాన్ని చూడాలనుకోలేదు, మనలో పరిశుద్ధతను చూడాలనుకున్నాడు. మనల్ని పరిశుద్ధులుగా నిలపాలనుకున్నాడు. పరలోకంలో మనల్ని కూర్చుండ పెట్టాలనుకున్నాడు. ఆయన నేను నిన్ను మిమ్మల్ని సెటిల్ చేశాను అక్కడ అన్నాడు. క్రీస్తు కూడా మిమ్మల్ని ఆ చివరి మాట చదువుకుందామా? ఎఫెసీ పత్రికలో ఉన్న ఆ మాట. దేవుడు మన కోసం ఎంత మేలు చేశాడు. రెండు ఏడులో చూడండి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని రాయబడింది. అంటే ఎంత మంచి ఆలోచన దేవుడు చేశాడు. యేసుక్రీస్తు కూడా మనం ఎప్పుడైతే బ్రతికినామో, అంటే పాపముల నిమిత్తం చనిపోయి క్రీస్తు నిమిత్తం మనం లేచినామో, అప్పుడు పరలోకమందు మనల్ని కూర్చుండబెట్టాడని ఆయన చెప్పేసినాడు. అంటే నీకు అక్కడ మనం అందరం కలుసుకొని స్తుతులు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం, చెల్లించాలా. ఎవరిని ఆశీర్వదిస్తాడు? నీతిమంతుల్ని. ఆయన ఆశీర్వదించాలంటే నీతి అనేది మనం కలిగి ఉండాలి. దేవునికి ఇష్టం ఏంటి దాన్ని తెలుసుకోవాలి మనం. డాంబికులుగా ఉంటే ఆయనకి ఇష్టం లేదు, పాపులుగా ఉంటే ఆయనకి ఇష్టం లేదు. మరి దేవుడు మనలో దుష్టత్వాన్ని చూసి ఆనందించేవాడు కాదు. కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఏవైతే దూరపరచుకోమన్నాడో అవాయిడ్ చేయాల్సిన వాటిని అవాయిడ్ చేయండి. మనం కొన్ని చూసి చీ అని అంటారు కదా, ఆ చీ అనేది ఏదో పాపాన్ని చూసి చీ అనండి, దానినేమో రీ అని పిలుస్తారు. పాపాన్ని చీ అనాలమ్మా, ప్రభును రమ్మనాలి. ప్రభుతో, ప్రభు ఇచ్చే పరిశుద్ధతతో మన జీవితాన్ని సంపూర్తి చేసుకోవాలి. ఈ విధంగా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాం. మోకరించండి, మనల్ని మనం పరీక్షించుకుందాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకునవలెను అని వాక్యం చెబుతుంది.